నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
ఏం లేదు సార్, వీడు చిన్నప్పుడు అన్ని పాత సామాన్లకి నట్లు బిగిస్తాడు కదా.
అవును అవును, ఇంజనీరు.
ఇప్పుడు ఇంజనీర్ అయినాడు సార్ వీడు.
కాదు సార్, ఈడు ఇంగ్లీష్ సరిగ్గా చదవలేకపోతాండే కదా సార్, ఇప్పుడు తెలుగు టీచర్ అయిపోయినాడు సార్.
అవును అవును అవును, తెలుగు పండితుడు అయినాడు, తెలుగు టీచరా?
అవును సార్, అవును సార్.
అవును సార్.
Very good very good. అక్కడ ఎవరు హరినా పోయేది? సరిగా చూడండి మీరు.
అవును మాస్టర్, అదే అన్ననే, అదే
అరే
హరినేనా?
అన్ననే.
అరే రా ఇట్రా
హరి,
అన్నా అన్నా రాను.
రానావు.
నా సార్ పిలుస్తాడు.
బా, ఈ సార్ సుత్తి కొడతాడు రా.
ఆ స్కూల్లోనూ అంతే, ఇప్పుడు అంతే.
సార్ సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏం శివ, ఏం హరి, ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
సార్ మేమిద్దరం సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం సార్. మీరు చిన్నప్పుడు అన్నీ వింతో బెంచీలు బోర్డులు అన్నీ తుడిపిస్తుంటారు కదా, అట్లా చెప్పి వీడు హీరోయిన్లకు పోయి అంతా తుడిచేసేస్తాడు సార్. మీరు నాతో సున్నం వేపిస్తుంటారు కదా, నేను పోయి అంతా మేకప్ వేసేది నేర్చుకున్నాను సార్.
Makeup makeup sir.
అట్లా హీరోయిన్లకు నున్నగా మేకప్ వేసేది సార్, గ్యాప్ లేకుండా మేకప్ వేసాం సార్, నీట్గా ఉంటుంది సార్. రోజుకు 15,000 సార్ మాకు పేమెంట్.
ఏంద్రా రోజుకు 15,000 ఆదాయమా? పెద్ద ఆదాయమేనే మీకు.
ఏందన్నా రోజుకి 15,000 సినిమా ఇండస్ట్రీలో? నా మాకేందన్నా పోస్ట్ ఉంటే అట్లా చెప్పున్నా, మేము రెండు పద్యాలు అట్లా రాస్తాము.
నా నేను ఎట్లా ఇంజనీర్ కదన్నా, మంచి సెట్టింగ్ ఏమన్నా ఉంటే చెప్పన్నా, నేను ఎట్లా సెట్టింగ్ నీట్గా సెట్ చేసి ఇస్తాన్నా. మాకి చూడు నా జాబ్లో ఏమన్నా ఉంటే.
సార్ సార్ హైదరాబాద్ వచ్చినప్పుడు మాకు ఫోన్ చేయండి సార్.
మేము అందరు హీరోయిన్ల పక్కన నిలబెట్టి మీకు సెల్ఫీలు తీపిస్తాం సార్, మంచి మంచి ఫోటోలు తీపిస్తాము.
అవును సార్.
రే సుబ్బు, రే అనిల్, మీరు కూడా ఎప్పుడు వచ్చినా కూడా హైదరాబాద్కి రానిలే, మంచి మంచి ఫోటోలు తీపిస్తాం హీరోయిన్లతో.
అనిల్ ఇదా
ఆనుకొని ఆనుకొని తీసుకోవచ్చు మీరు.
అనుకుని ఇట్లా తీసుకోవచ్చు చూడు. అన్నయ్యకి వాళ్ళంతా చాలా బాగా క్లోజు.
బాగా క్లోజ్ రే మేము.
రే హరి, ఆ కుర్చీ మడత పెట్టి అని హీరోయిన్తో ఒక్క ఫోటో తీయించండి రా, నా పక్కన నిలబెట్టి.
వీడు
ఓ నీకు చాలా పెద్ద కొరకులు ఉన్నాయి సార్. నమస్తే, వస్తాను సార్.
ఎట్లనే తీపిద్దాంలేనా సార్కు.
ఖచ్చితంగా మీరు హైదరాబాద్ వచ్చినా నాకు చెప్పండి, నేను తీపిస్తాలే. అయినా ఇండస్ట్రీలో అంటే ఏం ఫేమస్ అయినా రా, అందరూ మనల్ని అడుక్కునే వాళ్ళే.
నో అవును, వాళ్ళు వీళ్ళు అది ఆ పోస్ట్ కల్లా ఈ పోస్ట్ కల్లా అని.
అవు.